చాలా రోజుల నుండి సమంత గురించి రెండో పెళ్లి వార్తలు వినిపిస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే సమంత రెండో పెళ్లి వార్తలు అంత గట్టిగా వినిపిస్తున్నా కూడా ఈ ముద్దుగుమ్మ ఇప్పటి వరకు ఆ వార్తలపై క్లారిటీ ఇవ్వడం లేదు. అంటే సమంతకు ఎక్కడో ఆయనపై ఇష్టం ఉందని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది నటీనటులు వారి మీద ఏదైనా దుష్ప్రచారాలు జరిగితే, రూమర్లు వినిపిస్తే వెంటనే వాటిని ఖండించడం కానీ లేదా పరోక్షంగా పోస్టులు పెట్టి వాటికి చెక్ పెడుతూ ఉంటారు. కానీ సమంత ఇప్పటి వరకు రెండో పెళ్లి వార్తల గురించి స్పందించి అదంతా రూమర్లే అని చెప్పింది లేదు. ముఖ్యంగా డైరెక్టర్ రాజ్ నిడుమోరుతో సమంత ప్రేమాయణం గట్టిగానే సాగిస్తుందని బాలీవుడ్ మీడియా టాక్. అయితే తాజాగా సమంత త్వరలోనే రెండో పెళ్లి చేసుకోబోతుంది అనే రూమర్ ఊపందుకుంటుంది. మరి సమంత రెండో పెళ్లి వార్తలపై ఇంత గట్టిగా వార్తలు వినిపించినా కూడా మౌనం వహిస్తుందా లేక మౌనం పక్కన పెట్టి తన రెండో పెళ్లి రూమర్లపై క్లారిటీ ఇస్తుందా అనేది చూడాలి. ఏది ఏమైనప్పటికీ మాజీ భర్త రెండో పెళ్లి చేసుకున్నప్పటి నుండే సమంత రెండో పెళ్లి వార్తలు వినిపించడంతో పాటు ఫోటోలు కూడా ఎక్కువగా వైరల్ అవ్వడంతో ఇదే నిజమేనని చాలామంది భావిస్తున్నారు. చూడాలి సమంత సడన్ సర్ప్రైజ్ ఏమైనా ఇవ్వబోతుందా అనేది. ఇక సమంత రెండో పెళ్లి వార్తలపై చాలామంది ఫైర్ అవుతున్నారు. అయితే సమంత రెండో పెళ్లి చేసుకోవడాన్ని తప్పు పట్టడం లేదు, కానీ మరొక అమ్మాయి జీవితంలో నిప్పులు పోస్తుంది అని రాజు నిడిమోరుని పెళ్లి చేసుకుంటే ఆయన భార్యకు సమంత అన్యాయం చేసినట్టే అవుతుంది. శోభిత చేసిన తప్పే సమంత కూడా చేస్తుంది అంటూ ఎంతో ఫైర్ అవుతున్నారు సమంత ఫ్యాన్స్.